ఓం నమో వెంకటేశాయ. తిరుమల వ్లాగ్స్కి అయితే మంచి రెస్పాన్స్ ఇస్తూ మంచి కామెంట్స్ పెడుతూ ఉన్నారు. మీ అందరికీ శతకోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఒక జర్నలిస్ట్గా మార్నింగ్ టు ఈవినింగ్ అనేది వీడియో ఒక్కటి పెడదాము అని అనుకున్నానండి. బట్ ఈ వీడియో టూ పార్ట్స్ కింద వచ్చేసింది, ఎందుకంటే above one and half hour వచ్చేసింది అనమాట. సో దీన్ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేస్తున్నాను. మార్నింగ్ డ్యూటీ ఏంటి, మధ్యాహ్నం డ్యూటీ ఏంటి అనేలాగా. సో మిస్ అవ్వకుండా టూ పార్ట్స్ చూస్తారు అని కోరుకుంటున్నా. ఈ వీడియో అంతా లైవ్ ఆడియో పెట్టేశానండి. సో కొంచెం డిస్టర్బింగ్గా అనిపిస్తుంది. కాన్సన్ట్రేటెడ్గా మీకు టైం ఉన్నప్పుడే టూ పార్ట్స్ కూడా చూసి నా డ్యూటీ గురించి కావచ్చు, అక్కడ జరుగుతున్నటువంటి తంతు కావచ్చు, మీరు ఎంజాయ్ చేస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
Hello, good morning. ఓం నమో వెంకటేశాయ. తిరుమల బ్రహ్మోత్సవాలకు వచ్చాను అని నాకు తెలిసి దీనికి ముందర వీడియో ప్రజెంట్ చేసి ఉంటాను. సో బ్రహ్మోత్సవాలకు వచ్చినప్పటి నుంచి క్షణం తీరిక లేదు. మామూలుగా అయితే ఎప్పటికప్పుడు పలానా పలానా అని చెప్పి వెయ్యొచ్చు, కానీ లోపలేమో జామర్స్ ఉంటాయి. సో అస్సలు సిగ్నల్ అనేది ఉండదు. సో ఎప్పటికప్పుడు డ్యూటీ అనమాట. అసలు వన్ డే నా డ్యూటీ ఎలా ఉంటుంది అనేది ఇవాళ మీ అందరికీ చూపించాలి అనుకుంటున్నాను. ఈ వీడియో నేను ప్రజెంట్ చేసే టైంకి మార్నింగ్ సూర్యప్రభ వాహనం, సాయంత్రం చంద్రప్రభ వాహనం అనమాట. ఇవాళ వచ్చేసి మంగళవారము. సో ఇప్పుడు టైము సెవెన్ ట్వంటీ కావస్తుంది. వర్షం పడిపోతుంది. లోపల కారులోకి వెళ్ళాక మాట్లాడతాను. ఎస్, సో ఈ రోజు అంతా కూడా జనరల్గా మా డ్యూటీ ఎలా ఉంటుంది జర్నలిజంలో అనేది మీ అందరికీ చూపిస్తాను. జస్ట్ ఒక పర్సనల్ ఇంట్రెస్ట్తో, నాకు కూడా ఎప్పుడైనా ఫీల్డ్లో లేకపోతే ఒక మెమరీగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో, అందులోనూ జీవితంలో భగవంతుడు ఇచ్చినటువంటి ఒకే ఒక్క అవకాశం, ఈ జన్మకి ఇది చాలు అన్నట్టుగా బ్రహ్మోత్సవాలకు అటెండ్ అయ్యేటువంటి అవకాశం. ఇది నా ప్రొఫెషన్ వైజ్గా ఒక ప్రెస్టీజియస్ మాత్రమే కాదు, నా ఆధ్యాత్మిక ప్రపంచంలో కూడా నాకు భగవంతుడిచ్చిన అతిపెద్ద అవకాశంగా నేనైతే భావిస్తూ ఇది నాకు ఒక మెమరీగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు అయితే వ్లాగ్ చేస్తున్నాను. లాస్ట్ నేను గరుడ వాహన సేవ ముందు రోజు రీచ్ అయ్యాను. సో నెక్స్ట్ డే గరుడ వాహన సేవ, మార్నింగ్ మోహిని అవతారం కానీ సాయంత్రం కానీ ఎక్కడ ఖాళీ లేదనమాట. మేము మార్నింగ్ వెళ్ళిపోయాము ఆరు ఆరున్నరకి అంటే మళ్ళీ రావడం, మళ్ళీ లంచ్ అవి చూసుకోవడం, మళ్ళీ నెక్స్ట్ వాహన సేవ కోసం ప్రిపేర్ అవ్వడం, వీటి మధ్యలో మొబైల్ పట్టుకోవాలన్న టైం కూడా ఉండదు. సో అందుకే మీకు నేనైతే వీడియోస్ ఏవి పెట్టలేకపోయాను అనమాట. సో ఇప్పుడు ఈ టైంకి సూర్యప్రభ వాహనము, ఈ మేము ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వెహికల్లో వెళ్ళిపోతున్నాము. లోపలికి వెళ్ళిన తర్వాత మా ఎంట్రీ ఎలా ఉంటుంది, జర్నలిజం అంటే జస్ట్ మీడియాకి ఎలాంటి ప్రిఫరెన్సెస్ ఉంటాయి అవుట్డోర్స్ వచ్చినప్పుడు అనే కోణంలో మీకు ఈ వీడియో అనేది చూపిస్తాను. అండ్ ముందే చెప్తున్నాను, నేను గవర్నమెంట్ ఆథరైజ్డ్ అక్రి అక్రిడేటెడ్ జర్నలిస్ట్ అనమాట. సో ఇవి సపరేట్గా ఉంటాయి. ఇలాంటి వాళ్ళకి కొంచెం మిగతా వాటికన్నా కూడా పర్మిషన్స్ కావచ్చు, మనం ఎక్కడికైనా అవుట్డోర్స్ వెళ్ళినప్పుడు చేసేటువంటి విధానాలు కావచ్చు, పర్మిషన్స్ కావచ్చు, డిఫరెంట్గా ఉంటాయండి. కాబట్టి ఈ కోణంలో మీకు నేను ప్రతిదీ చూపిస్తానండి. ఏదో అవకాశం వచ్చింది కదా, రథం వెంబడే తిరగచ్చు, హాయిగా దర్శనాలు చేసేసుకోవచ్చు, ఎక్కడికి ఎలా అయినా వెళ్ళిపోవచ్చు అని అనుకుంటారు. అసలు సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి, వాటిని ఎలా హ్యాండిల్ చేస్తాము, మా వర్క్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది మీకు పూజలు అందించే సంతోషిగా కాకుండా ఒక జర్నలిస్ట్గా, ఒక సంస్థలో పనిచేసే ఉద్యోగిగా ఈరోజు నా వర్క్ మొత్తం కూడా మీకు నేను ఎలివేట్ చేస్తాను. ఓకేనా? ఎస్, మనం అనుకున్నట్టుగా ఇప్పుడు ప్రతిరోజు కూడా స్వామివారికి మార్నింగ్ వాహన సేవ అనేది ఎగ్జాక్ట్గా మార్నింగ్ ఎనిమిది గంటలకు స్టార్ట్ అయిపోతుందండి. సో సెవెన్ ఫార్టీ ఎయిట్ అవుతుంది. యాక్చువల్గా అయితే మాత్రము మేము సెవెన్ థర్టీకే ఉంటాము. ఈరోజు మేము మార్నింగ్ దర్శనంకి వెళ్ళొచ్చాం అనమాట. సో వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ వచ్చి మేకప్ అది వేసుకొని మళ్ళీ వెళ్ళేసరికి కాస్త ఒక పది నిమిషాలు లేట్ అయితే అయిపోయింది. అండ్ మీకు ఏదన్నా వ్లాగ్ అందించాలి అనుకుంటే ఇంకా కాస్త లేట్ అయిపోతుంది అనమాట. సో దీనివల్ల జనరల్లీ సెవెన్ థర్టీకే మేము అక్కడ ఉండి ముందుగానే మా ఛానల్కి మేము ఇక్కడ సిద్ధంగా ఉన్నాము, సో స్వామివారి సేవ స్టార్ట్ కాబోతుంది, ఇవాళ స్పెషాలిటీస్ ఏంటి అనే కోణంలో ఒక చిన్న వీడియో అనేది చేసి పంపించేస్తాం అనమాట. సో ఆ తర్వాత మళ్ళా ఆ రోజు ఉండే స్పెషల్స్కి సంబంధించి లోకల్గా తిరగాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మనం వెళ్ళిపోతున్నాము లోపలికి. రండి నాతో పాటు ఈరోజు జర్నీ మొత్తం చూపిస్తా. సో మీడియాకి ఇలా స్పెషల్గా ఎంట్రీ ఉంటుందండి. షూట్ చేసే వాళ్ళకి, మీడియా అంటే ఛానల్లో వేసే వాళ్ళకి ఇలా స్పెషల్ ఎంట్రీస్ ఉంటాయి. గరుడ వాహన సేవ అయినా ఎంత పెద్దదైనా దర్శనాలు ఒక్కటే మాత్రం మా చేతుల్లో ఉండదండి. అది స్వామివారు ఇవ్వడం మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. ఇక్కడి వరకు వచ్చి దర్శనం లేకుండా వెళ్ళిపోయే వాళ్ళు, ఓన్లీ వాళ్ళకి ఇచ్చిన ఉద్యోగ బాధ్యత రీత్యా ఉండేవాళ్ళు చాలా మంది ఉంటారు. బట్ మా అదృష్టం అనుకోవాలి, మేము చేసే ప్రయత్నము ఒకవేళ భగవంతుడి కరుణ ఉంటే మాకు దర్శనాలు దొరుకుతాయి. అలా ఈ రోజు మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో చూడండి, ఇగో ఈ ఫైవ్ గేట్, ఇటువైపు ఈ టూ అని ఉంటుందండి, గేట్ నెంబర్ టూ. అది కూడా మాకు మీడియా పాయింటే, ఇది కూడా మాకు ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. ఇదిగో చూడండి, ఇలా ఎంటర్ అవుతాం అనమాట. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఎంట్రన్స్ ఉండదండి. వివిఐపీలు, బోర్డ్ మెంబర్స్, మీడియా వీళ్ళను మాత్రమే అలౌ చేస్తారనమాట ఈ మార్గం నుంచి. వీటన్నిటికీ హైలీ పర్మిషన్స్ ఉండాలండి. నా మెడలో ఒక కార్డు ఉంది, మీకు నేను చూపిస్తాను. ఇవి వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్ను బట్టి, వాళ్ళకుండే డిజిగ్నేషన్ను బట్టి బేస్ అయి ఉంటాయి లోపలికి రావడము ప్రతిదీ. ఇదిగో ఇక్కడ మండపం నుంచి తయారవుతుందన్నమాట. ఇదిగో చూడండి, ఇది మండపం అన్నమాట. ఇక్కడే స్వామిని అలంకరిస్తారు, లోపల ఉండేటువంటి మలయప్పను తీసుకొచ్చి. ఇక్కడ మోహిని అవతారము, గరుడ వాహనం, ఈ రెండు కూడా లోపల గర్భాలయం నుంచే వస్తాయండి. మిగతా అన్ని అలంకారాలు కూడా ఇదిగో చూసారు కదా స్వామివారి గర్భాలయము, ఈ పక్కనే మండపం ఉంటుంది, ఇక్కడే తయారు చేస్తారనమాట. స్వామివారిని తయారు చేసేందుకు కూడా భట్టాచార్యులు అని చెప్పేసి వాళ్ళ వంశస్థులే ఉంటారనమాట. స్వామివారి అలంకారంకి సంబంధించి కూడా స్పెషల్గా పండితులు ఉంటారండి, శాస్త్రం తెలిసినటువంటి పండితులు. వాళ్లే ప్రతిదీ ఏ టై ఏది ఫస్ట్ నగ పెట్టాలి, ఏది ఫస్ట్ అలంకరించాలి, ఎలా ఫస్ట్ చీర కట్టాలా, లేకపోతే మెడలోది వేయాలా, చేతికుండే ఆభరణాన్ని అలంకరించాలా, ప్రతిదీ మంత్రంతో కూడుకొని శాస్త్రానికి కట్టుబడి ఉంటుందండి. సో ఎవరంటే వాళ్ళు వెళ్ళడానికి ఉండదు లోపలికి, ప్రతి ఒక్కరికి పర్మిషన్ ఉండదు. మీరు అక్కడ ఫస్ట్ చూస్తే మొత్తం బోర్డ్ మెంబర్స్, టీటీడీ చైర్మన్ గారు వీళ్ళందరూ ఉంటారు. సెకండ్ ఆప్షన్ కింద ఏంటంటే ఇంకా ఎవరైనా ఉండొచ్చు అనమాట అక్కడ. స్టాఫ్కి సంబంధించినటువంటి వాళ్ళు, పాస్లు, డిఫరెంట్ డిజిగ్నేషన్స్కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ పాస్లు ఎవరైతే ఉంటాయి మెడలో అందరికీ చూడండి రెడ్ కలర్ ట్యాగ్స్ ఉన్నాయి. సో అలా అందరి మెడలో కూడా రెడ్ కలర్ ట్యాగ్స్ తోటి పాస్లు ఉంటాయి అన్నమాట. సో ఇది పద్ధతి ఇక్కడ ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి కరెక్ట్గా ఏడు ఎనిమిది గంటలకు కదండి టైం వచ్చేసి seven fifty four, seven fifty eight అవ్వంగానే తెరలు తెరుచుకుంటాయండి పైకి. అంత పర్ఫెక్ట్గా టీటీడీ మెయింటైన్ చేస్తుందన్నమాట. పండితులు కానీ టైమింగ్స్ మనకి ఎయిట్ టు టెన్ ఉంటుంది వాహన సేవ. టెన్ అంటే టెన్ అయ్యేసరికి స్వామివారు మళ్ళీ మండపంలోకి వెనక్కి వచ్చేస్తారనమాట. హాల్ట్స్ ఉంటాయి ప్రతి దగ్గర, హెచ్ అని ఉంటుందన్నమాట మాడవీధుల్లో, అక్కడ ఆపి హారతులు ఇస్తారు. ప్రతిదీ సిస్టమాటిక్, ప్రతిదీ పద్ధతి. ఇంకా విష్ణువు అంటేనే పద్ధతికి మారు పేరు అనమాట. సిస్టమేటిక్ గా మనల్ని పెట్టడంలో అయినా ఎవరిని ఉంచడంలో అయినా ఆయన తర్వాత ఎవరైనా కూడా అంత సిస్టమేటిక్ గా జరిగిపోతాయండి ఇక్కడ ప్రతిదీ, ఏది ఆగదు. లోపల స్వామివారికి మూలమూర్తికి జరిగేటువంటి కైంకర్యాలైనా లేకపోతే ఇక్కడ జరిగేటువంటి ఉత్సవ మూర్తులకైనా ప్రతిదీ సిస్టమాటిక్ అండి. సో ఇది మా కెమెరా పర్సన్ వస్తే మేము ఇప్పుడు ఒక చిన్న మాక్ లైవ్ ఇవ్వాలన్నమాట. ఇచ్చేసి నెక్స్ట్ ఎక్కడికి వెళ్తామనేది చూపిస్తాం. కాదు, క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది తిరుమలలో. రాత్రిపూట చలేస్తోంది. గరుడ వాహన సేవ మార్నింగ్ నుంచి మధ్యాహ్నం నుంచి కూడా వర్షం పడుతూనే ఉందన్నమాట. అంటే ఓ కుంభవృష్టి కాదు, చిన్న చిన్న చిరుజల్లులు. సో ఎంత పెద్ద టాస్క్ అంటే మనము మన పని మాట పక్కన పెడితే ఇక్కడ చేసే సేవలు చాలా చాలా గ్రేట్ అండి. ఎక్కడ మాడవీధుల్లో ఒక రాయి కూడా కాలు గుచ్చుకోదు, అంత నీట్గా పెడుతూ ఉంటారనమాట. తడి మీకు నేను జస్ట్ చూపిస్తాను చూడండి.
చూడండి, అసలు ఇలాంటి వాళ్ళందరూ ఉండబట్టే సంతోషంగా అన్నమాట ఏ సేవ అయినా చేసేసుకోగలుగుతున్నారు. ఇది మేనేజ్మెంట్ అంటే దేవస్థానం తరపున అధికారులు చేసేటువంటి ఇది ఎంతవరకు ఉంటుందో, ఆ పని చేసేవాళ్ళు, శుభ్రం చేసేవాళ్ళు ఎక్కడికక్కడ ప్రతి ఒక్కరూ వాళ్ళ టైమింగ్ ని మెయింటైన్ చేయడము, స్వామి పట్ల నిబద్ధతతో సేవాభావంతో ఉండడం కూడా ప్రతిదీ కూడా సక్సెస్ అవ్వడానికి రీజన్ అనుకోవచ్చు. ఆ ఏముందులే ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు జరిగినంత మాత్రాన ఏమవుతుంది, ఇప్పుడు నేను తొడవకపోతే ఏం జరుగుతుంది అని అనుకుంటే ఎవ్వరు ఏం చేయలేరు. కానీ అలా అనుకోకుండా ఇది స్వామి సేవ అని చెప్పి చేస్తారు. చూడండి చూడండి వర్షం పడుతూ ఉంటే ఎవ్వరూ జారకూడదు, అందరూ పడిపోతారేమో, వాహన సేవ వస్తుంది, ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి చూడండి ఎంత బాగా క్లీన్ చేస్తారు. ఇక్కడ మీకు ఇక్కడ మాత్రమే కాదండి, స్వామివారి వాహనం వెళుతున్నంతసేపు నడిచే వాళ్ళకి ఇబ్బంది ఉండకుండా, స్వామికి ఇబ్బంది ఉండకుండా చూస్తూ ఉంటారండి. చాలా గ్రేట్ అసలు. మెయింటెనెన్స్ అయితే అల్టిమేట్ ఉంటదండి టీటీడీ. స్వామివారి దర్శనం చేసుకోండి. ఇప్పుడే తెర తెరుస్తున్నారు, అదిగో పైకి వెళ్తోంది తెర. సూర్యప్రభ వాహనం. ఇప్పుడు ఇంకా ఇక్కడ నుంచి కదిలిపోతారనమాట. యాక్చువల్లీ మీకు నేను ఈ సేవకు సంబంధించి ఆ మనకి ప్రాంగణంలో అంతా కూడా అంటే బయట గ్యాలరీలో ఎలా ఉంటుంది, మాడవీధులు అంతా ఎలా తిప్పుతారు అనేది ఇక్కడ కంటిన్యూ చేయట్లేదు. Because నేను మనకి టెంపుల్ మెయిన్ ప్రాంగణం ఉంది కదా, ఇదిగో ఈ టెంపుల్ మెయిన్ ప్రాంగణం ఉంది కదా, ఇక్కడ వరకు వెళ్ళాక రెండో హారతి ఇస్తారు, మూడో హారతి అక్కడ, రెండో హారతి అక్కడ, మూడో హారతి ఇస్తారనమాట. సో నేను ఆ నియర్ బై వెళ్ళాక బయట డ్యూటీ ఉందన్నమాట, అక్కడికి వెళ్ళిపోతాను. సో సాయంత్రం చంద్రప్రభ వాహనం అప్పుడు మాడవీధుల్లో ప్రాసెస్ ఎలా ఉంటుందో చూపిస్తాను. పాపం చూడండి, వీళ్ళందరికీ ఒక్కసారన్నా కనపడాలి అని ఉంటుంది అనమాట. నేను చెప్పేదే మీ అందరి గురించి అండి. జియంగర్ల దర్శనం అండి. వైష్ణవంలో చాలా చాలా పవర్ఫుల్ అన్నమాట. వీళ్ళు కనిపిస్తే చాలు జీవితానికి అంతకన్నా కావాల్సింది ఏముంది అని అనుకుంటారు. అంతటి అద్భుతమైన దర్శన భాగ్యం మనం కూడా చేసుకుందాము. నేను దండం పెట్టుకొని వస్తాను.
వీళ్ళందరూ జియంగర్లు అంటారండి. వీళ్ళు స్వామివారి వాహనానికి ముందర ఉంటారన్నమాట, వేద ఘోష చేస్తూ. చాలా పవర్ఫుల్ అండి. ఇదిగో చిన్న చినుకులు అవి పడుతూ ఉన్నాయన్నమాట. ఇదిగో స్వామివారి వాహనం ఇంకా స్టార్ట్ అవుతుంది. ముందర మొత్తం కూడా బోర్డ్ మెంబర్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ సేవకులు. వీళ్ళందరూ కూడా సేవకులేనండి ఇక్కడ. అంటే బోర్డ్ మెంబరా, చూసే భక్తుడా అని కాదు, స్వామికి అంటే వాహన సేవకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడం అన్నమాట, దగ్గరుండి పర్యవేక్షించడం. అది వాళ్ళు ఎంత పెద్ద పదవిలో ఉన్నా కూడా సేవకులుగా మారి ఆయన వెంట తిరగడం, భక్తులకు ఇబ్బందులు లేకుండా చూసుకోవడం అనేది ప్రశంసించాల్సినటువంటి అంశం. సేవకులుగా మారటం అనేది మనం గ్రహించాల్సినటువంటి ఒక విషయం అన్నమాట. భగవంతుడు వాళ్ళకి ఇచ్చిన అవకాశం అండి అది, వాళ్ళు చేసిన సేవల రీత్యా అది మనం ఎవ్వరం కూడా చెప్పలేము. దాన్ని బట్టి వాళ్ళు ఇక్కడ దగ్గరుండి పర్యవేక్షిస్తారు ప్రతిదీ కూడా. ఇదిగో స్వామివారి మంగళ వాయిద్యాలు, దీనికి ముందరే ఆ ఏనుగులు అలాగే ఆ డాన్స్లు ఈ రెండు కూడా స్టార్ట్ అయిపోతాయండి. ఇది ముందరే ఉంటాయి. ఇదిగో స్వామివారి గర్భాలయం, ఉదయం దర్శనం అయింది. నా భూతో నా భవిష్యత్ అంటారు కదా, ఇంకా అవి మాటల్లో చెప్పలేములేండి ఆ దివ్య మంగళ స్వరూపాన్ని. ఇదిగో సామాన్య జనం అండి, అసలు వీళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే అనమాట. ఇదిగో స్వామివారి మెయిన్ ప్రాంగణము, ఇదిగో గజరాజులు ఇవన్నీ. దీని పేరు పద్మజ అన్నమాట. ఇగో వీళ్ళు నలుగురు, వైష్ణవి, పద్మజ, మహాలక్ష్మి, పద్మావతి. అందరిలోకి చిన్నది వైష్ణవి, ట్వంటీ టూ ఇయర్స్ దానికి. పద్మజ బంగారాలు, అరే పద్మజ చిన్నిగడు, పద్మజ ఏ వింటది. ఆయ్ బంగారాలు, ఆయ్ బంగారాలు, ఓహో, thank you thank you thank you. ఇదిగో వైష్ణవి, వైష్ణవి చిన్నపిల్ల నువ్వు, ఆయ్ బంగారాలు వైష్ణవి. ఓకే, హా అట్లా ఏనుగుల్ని ముద్దాడేసి గబగబా పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చేస్తాం అన్నమాట. ఇక్కడ అదిగో బంగారాల నలుగురు కూడా వెళ్తున్నారనమాట స్వామివారి సేవ కోసం అని చెప్పేసి. ఈ ఏనుగుల గురించి స్పెషల్గా ఒక చిన్న షార్ట్ పెడతా చూడండి. బాబా సూపర్బ్ అంటే సూపర్ టెంపుల్ ఏనుగులండి.
ఇక్కడ నిలబడితే స్వామివారు కరెక్ట్ గా అక్కడికి వస్తారు. అక్కడ ఒక హారతి, ఇక్కడ ఒక హారతి జరుగుతుందన్నమాట. ఇక్కడ మూడో హారతి. మీకు ఇక్కడ హెచ్ అని కనిపిస్తుంది చూడండి. మాడవీధులంతా ఇలా హారతి లేదా హాల్ట్, ఇక్కడ ఇలా హెచ్ అని రాసున్న చోటల్లా ఆపాలన్నమాట. ప్రతిదీ సిస్టమాటిక్. ఇక్కడ ఆపుతారు వాహనాన్ని. అందరూ మొత్తం ఇక్కడ ఉండే వాళ్ళంతా దర్శనం చేసుకుంటారు. ఈ వీధి అంబడి ఉండే వాళ్ళంతా ఈ వీధిలో మూడు వరకు మూడు త్రీ ప్లేసెస్ లో ఆపుతారు. సో ఇంకో పక్క నార్మల్ దర్శనాలు కంటిన్యూ అయిపోతున్నాయి చూడండి. ఇదిగో బ్రేక్ దర్శనాలు అనేవి బ్రహ్మోత్సవాల్లో ఉండవండి. స్వామివారికి సేవలు జరిగేటప్పుడు మాత్రమే గ్యాప్ వస్తుంది అంతే. Twenty four hours, forty eight hours అలాగే ఉంటారనమాట. చూడండి, ఇదిగో ఇదిగో ఇలా హాల్ట్ అని రాసున్న ప్రతి చోట నైవేద్యము, హారతి, ఇందులోనే హారతి ఉంటుంది. ఇదిగో వీటిని సిద్ధం చేస్తారు స్వామివారికి ఇవ్వడం కోసం. ఇక్కడ మీకు కనిపిస్తున్నారు చూడండి ఈ పర్సన్, అదిగో ఆయన, ఆయనే మనము టీటీడీ ఛానల్లో చూసేటప్పుడు కామెంటరీ వస్తుంది కదా, మొత్తం దారి వెంబడి మైక్ లో చెప్తూ వెళ్తారు. అదిగో అసలు ఇదైతే గూస్ బంప్స్ మూమెంట్ అన్నమాట. ఒక వైబ్రేషన్ వస్తదండి దగ్గరకు వచ్చే కొద్దీ స్వామివారు, అది మాటల్లో ఎక్స్ప్రెస్ చెయ్యలేమండి. స్వామి ఇంత నియర్ బై వస్తున్నారు అనంగా ఒక రకమైన వైబ్రేషన్ వస్తదండి. ఒక అయస్కాంత శక్తో లేకపోతే ఏదో సినిమాల్లోనో ఎవరి మాటల్లోనో చెప్తుంటే వింటాం చూడండి, అది మనం రియల్ గా ఫీల్ అవుతాం అన్నమాట. దగ్గరకు వచ్చే కొద్దీ ఒక ఆరా ఏదో మనల్ని ఇలా లాగుతున్నట్టుగా మనకి తెలియకుండానే మన కంటిలోంచి ఆ ఆనందపు ధార అనేది కారిపోతూ ఉంటుందన్నమాట. ఆయన సౌందర్యాన్ని చూసి, ఆయన అలంకారాన్ని చూసి, ఆయన వైభవాన్ని చూసి ఇంకా అది మాటల్లో ఎక్స్ప్రెస్ చెయ్యలేము. ఇలా దగ్గరుంటేనే అది వస్తుందా అంటే కాదు, అది మనసు పొందే అనుభూతిని బట్టి మనం ఎంత అనుభూతి పొందితే అంత మనకి స్వామి అంత అందంగా కనిపిస్తారు, అంత కటాక్షాన్ని ఇస్తారా అన్నట్టుగా ఉంటుంది ఆ ఫీల్ అనేది. గ్యాలరీలో ఉండే వాళ్ళకైనా కానీ చాలా బాగా కనిపిస్తారు. చూడండి, దగ్గరగా ఉన్నట్టే ఉంటారు స్వామి. చాలా సేపు ఆపుతారండి ప్రతి దగ్గర ఫైవ్ టెన్ మినిట్స్ వరకు ఆపి ప్రతి గ్యాలరీ దగ్గర టర్న్ చేస్తారు. మీకు నేను చూపిస్తాను చూడండి. ఇదిగో మెయిన్ ప్రధాన ఆలయం గోపురం దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ హారతిస్తారనమాట. అది చూడండి, ఇక్కడ ఆపుతారు, ఆపి హారతిస్తారు. సూర్యప్రభ వాహనం మీద స్వామివారు చూడండి.
స్వామివారి దగ్గర కూర్చునే వాళ్ళందరూ కూడా ప్రధాన అర్చకులే ఉంటారండి. వాళ్ళందరికీ కూడా ఏ వాహనంకి ఎవరు ఏ టైంలో ఉండాలి అనేది డ్యూటీస్ నిర్దేశించబడతాయన్నమాట. లోపల మూలమూర్తి దగ్గర ఉండేవాళ్ళు, ఇక్కడ వాహనం చుట్టూ తిరిగే వాళ్ళు, ప్రతిదీ సిస్టమాటిక్గా ఆగమ శాస్త్రం ప్రకారము వాళ్ళకి ఎలా నిర్దేశిస్తారో అలా వాళ్ళు ఫాలో అవుతారనమాట. సూర్యుడు కదా, ఎర్రని వస్త్రాలతో చక్కగా సూర్య బింబాన్ని పెట్టుకొని మొత్తం కలియుగ ప్రత్యక్ష దైవం కదా సూర్యనారాయణమూర్తి. ఆ పక్కన మంటలు వెలుగుతున్నాయి. మీరు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేశారా? కాగడాలు అవి పంచభూతాత్మకంగా నమ్ముతారు, పంచ పాండవ శక్తిగా నమ్ముతారండి దాన్ని. ఒక వస్త్రానికి నేతిని పూసి కాగడాల రూపంలో వీటన్నిటిని వెలిగిస్తూ ఉంటారనమాట. ఇదిగో మొద రెండవ హారతిది, దండం పెట్టుకోండి. మనం ఇప్పుడు నిలబడిన ప్లేస్ దగ్గర మూడో హారతి ఇస్తారు. హాల్ట్ అని మీకు నేను చూపించాను కదా, ఇదిగో ఇదిగో అలా అన్నమాట. దండం పెట్టుకోండి. గోవింద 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 గోవింద. సో అవి ఏంటంటే ప్రధాన కాగడ అయితే స్వామివారి ముందర ఒక పండితులు పట్టుకొని ఉంటారండి. అటు ఇటు ఐదు ఐదు చొప్పున వెలుగుతూ స్వామివారి చక్రం రూపంలో ఉంటాయన్నమాట అవి. ఇవేంటంటే ఏ దుష్ట శక్తులు దరి చేరకుండా ఆ అగ్ని జ్వాలలు అనేవి వాటన్నిటిని దహిస్తూ స్వామికి ఒక రక్షణ లాగా అనమాట, ఒక రక్షణ కవచం లాగా వెళుతూ ఉంటాయి ముందర, వెనకాల స్వామివారు వస్తారు. దర్శనం చేసుకోండి. సూర్య భగవానుడు, సప్తాశ్వర రమారు
రాజేష్ అట్ట ఉండు.
ఎర్రని పుష్పాలతో చూసారా? ఆ పువ్వులు అన్ని కూడా ఎంత బాగా తయారు చేశారో. ప్రతి మాల చాలా విశేషం.
ఇప్పుడు స్వామివారు లోపల సూర్యప్రభ వాహనం మీద ఊరేగుతూ ఉన్నారనమాట. సో హాయ్, మనం ఏంటంటే వేరే ప్లేస్కి వెళ్ళబోతున్నాం అనమాట. స్వామివారికి దండలు వస్తాయి ప్రతిరోజు. స్నపన తిరుమంజనం అంటే ఆయన బ్రహ్మోత్సవాలు ఏ పూట కాపూట జరిగిన వెంటనే అలసిపోయి మళ్ళీ వెనక్కి వచ్చినప్పుడు అభిషేకం చేస్తారు భోగ శ్రీనివాసమూర్తికి, అలాగే మలయప్ప స్వామికి మళ్ళీ చేసి మళ్ళీ సాయంత్రం అలంకారానికి సిద్ధం చేస్తారనమాట. సో అప్పుడు ఆయనకి కొంతమంది ఇచ్చినటువంటి దాతలు కావచ్చు, లేకపోతే స్వామివారికి అలంకరించేటువంటి కొన్ని ప్రత్యేకమైన మాలలు ఉంటాయన్నమాట. సో ఆ దండలు ఇప్పుడు మనం షూట్ చేయడానికి వెళ్తున్నాం అనమాట. అయితే అవేవి చూపించగలిగితే చూపిస్తాను, లేకపోతే లేదు. బట్ నా డ్యూటీ నెక్స్ట్ ఎలా ఉంటుంది, సో ఇప్పుడు మీకు నేను అక్కడి వరకు చూపించాను కదా, దానికి కంటిన్యూటీ అనమాట. బయటకు వచ్చేసాను నేను. బయటకు వచ్చేసి ఇప్పుడు అక్కడ షూట్కి వెళ్ళబోతున్నాను అనమాట. దీనికోసం మళ్ళీ మనం వెహికల్ ఎక్కి ఆ దండలు ఉండే ప్లేస్ ఎక్కడ తయారు చేస్తారు, ఎక్కడి నుంచి వచ్చాయి, వాటి స్పెషాలిటీ ఏంటి అనేది న్యూస్ ఛానల్లో వేసుకుంటారు వాళ్ళు. సో ఇదనమాట. పదండి, చూపించగలిగితే చూపించేది ఉంటే చూపిస్తా, లేకపోతే కనుక మీరు టీటీడీ క్యాలెండర్స్లో చూస్తారు. ఈ బ్రహ్మోత్సవాల్లో తీసే ఫొటోసే అన్నీ కూడా మనకి టీటీడీ క్యాలెండర్స్ అనేవి తయారవుతాయి అన్నమాట. యాలకలు మాలలు, డ్రై ఫ్రూట్స్తో మాలలు, మనం టీటీడీ క్యాలెండర్ చూస్తాం కదా, సో అందులో చూసేవే అవే అవే అనమాట. ఈ టైంలోనే ఈ ఫోటోలన్నీ చేర్చి పెట్టుకొని క్యాలెండర్ ప్రిపేర్ చేస్తారు. సో అది ఆ వేద ఘోష ఉంటుంది చూడండి, అసలు వాటి నుంచే ఇక్కడ కథలు కథల బుద్ధి కాదనమాట. నిరంతరం ఆ మంత్రాలు వింటూ ఉంటే, ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాలు వింటూ ఉంటే అసలు ఈ మాడవీధులు ఈ చుట్టుపక్కల నుంచి కదలాలనిపించదు. తిండి లేకపోయినా నిద్ర లేకపోయినా మీకు తెలుసా.
యాక్చువల్లీ గరుడ వాహన సేవ రోజు అయితే ఆల్మోస్ట్ ఫోర్ నుంచి ఫైవ్ ల్యాక్స్ వరకు క్రౌడ్ వచ్చారనమాట. కంట్రోలింగ్ ఎంత బాగా చేశారో ప్రతి ఒక్కరికి దర్శనం జరిగేలా కూడా టీటీడీ చేయగలిగిందనమాట. సో ఎవరైతే గ్యాలరీలో నిండిపోయారో వాళ్ళందరూ చూస్తూ కూర్చుంటారు. మిగతా గేట్ల బయట బయట రోడ్ల మీద లక్షల్లో ఉండిపోతారనమాట. అలాంటి వాళ్ళకి ఏంటంటే కొన్ని కార్నర్స్లో గేట్స్ ఉంటాయి కదా, వాటిలోంచి వదులుతూ దర్శనం చేపించి పంపించేసేలాగా టీటీడీ ఈ మనం చూస్తాం కదా తిరుమల వచ్చినప్పుడు ఈ గేట్స్ అన్నీ కూడా అవే అనమాట. ఎట్నుంచి ఎవరిని బయటకు పంపించవచ్చు, క్రౌడ్ పెరిగితే దాన్ని ఎలా మేనేజ్ చేయాలి, ఎవ్రీథింగ్ కూడా చాలా బాగా కంట్రోలింగ్లో ఉంటుందండి. సో చాలా బాగా మెయింటైన్ చేస్తారు అవన్నీ నిజంగా అసలు. సో ఆ రోజు ఫోర్ నుంచి ఫైవ్ ల్యాక్స్ ప్రతి కార్నర్లో వన్ ల్యాక్ వరకు జనాలు ఉండిపోయారంట. వాళ్ళందరినీ మ్యా అవన్నీ మేనేజ్ చేస్తూ అందరికీ దర్శనం కల్పించేలా చేస్తూ
వాహన సేవ మామూలుగా అయితే ఆ రోజు లెవెన్ థర్టీతో క్లోజ్ అవ్వాల్సింది, ట్వెల్వ్ థర్టీ వన్ వరకు అయిపోయిందనమాట. సో ఆ రోజు తీసుకుంటే మార్నింగ్ మోహిని అవతారం మేము వచ్చిన ఫస్ట్ డే మాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్. అండ్ మేము ఆ తర్వాత మళ్ళీ వెంటనే డ్యూటీ ఉండడం, ఒక రోజంతా వన్ అండ్ హాఫ్ అవర్ two అవర్స్తో మాత్రమే, అది నిన్ననే అనమాట, నిద్రతో ఉన్నాం. అయినా కానీ ఇక్కడ ఏదో పవర్ ఉంది, తెలియని ఏదో శక్తి ఉంది, అదే మనల్ని నడిపిస్తుంది అనేందుకు ఇలాంటివన్నీ మిరాకిల్స్ అనమాట. ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందో, ఇన్నిన్ని కిలోమీటర్లు నడుస్తూనే ఉంటాము, ఎక్కడ పెడితే అక్కడికి వెహికల్ అలౌ చేయరండి, నడుస్తూ ఉండాలన్నమాట. చాలా ఏంటంటే నేను చెప్పేది, ఈ వేద ఘోష, స్వామివారి నామస్మరణ, చుట్టూ వస్తున్న ఈ ఘుమఘుమ వాసన, ఇవే సగం మనల్ని దైవం సన్నిధిలో ఉన్నాము అనే బలాన్ని ఇచ్చేస్తుంది అనమాట, ఒక పాజిటివిటీ.
ఎక్కడున్నా ఛాయ్ పడాలి కదా, పొద్దున్నుంచి కడుపులో ప్రసాదం ఒక్కటే వెళ్ళింది. సో ఛాయ్ పడితే అదే ప్రసాదం కప్పులాగా ఉన్నాయి ఇవి, టీ కప్పులు కాదు.
టీ కప్పులు అంటే పెరుగు కప్పుల్లాగా ఉంటాయి.
సో ఒక ఛాయ్ తాగితే ఎనర్జీ వచ్చేస్తుంది. ఇది శ్రీవారికి సంబంధించినటువంటి పుష్ప మాలలు తయారు చేసేటువంటి బిల్డింగ్ అన్నమాట. లోపలైతే ఏం చూపించట్లేదండి. ఇక్కడే అన్నమాట మొత్తం శ్రీవారికి మనం చూసేటువంటి మాలలన్నీ కూడా ఇక్కడ నుంచే తయారు చేస్తారు. మొత్తం మన రాష్ట్రంలో, మన దేశంలో ఎక్కడెక్కడి నుంచో వచ్చేటువంటి పుష్పాలన్నింటినీ కూడా మాలలుగా అల్లి చక్కగా లోపలుండే పెద్ద పెద్ద గజమాలలు, ఆయన వేసుకునే తోమాలలు, ప్రతీది అలంకారానికి ఉపయోగించేటువంటిది, అర్చనలకు ఉపయోగించేటువంటిది, ఎవ్రీథింగ్ కూడా పెద్ద పెద్ద గజమాలలన్నీ ఇక్కడే అల్లుతారనమాట. సో అర్చకులు అంటే ఏ రోజు స్వామివారు ఎలా ఉండాలి, ఏ రోజు ఏ విధమైనటువంటి రంగులతో ఉండాలి, ప్రతిదీ కూడా ఒక ప్లానింగ్ అండ్ ప్రతిదానికి కూడా అర్చకులు చెప్పేదాన్ని బట్టి, వీటికి ఉండే హెడ్స్ కోఆర్డినేషన్ను బట్టి ఆ మాలలు తయారైపోయి స్వామివారు అంత సర్వాంగ సుందరంగా బ్రహ్మోత్సవాల్లో కావచ్చు, నిత్యం మనం చూసేటువంటి మూలమూర్తిలో కావచ్చు, అలా ఉంటారన్నమాట స్వామి.
మీరు బాగా అబ్జర్వ్ చేస్తే టీటీడీ క్యాలెండర్స్లో ఈ దండలన్నీ చూస్తూ ఉంటాం అనమాట. స్వామివారికి మొత్తం బ్రహ్మోత్సవాల్లో రెండుసార్లు స్నపన తిరుమంజనం, అంటే ఈ బ్రహ్మోత్సవాల్లో మన వల్ల కావచ్చు, లేకపోతే అక్కడ జరుగుతున్నటువంటి క్రతువుల రీత్యా కావచ్చు, ఎవరి వల్ల కావచ్చు, ఏమన్నా దోషాలు జరిగితే వాటిని తొలగించడం కోసము, మానవ శ్రేయస్సు కోసం, భక్తజన శ్రేయస్సు కోసం అని చెప్పేసి స్వామివారికి రెండు సార్లు లేదా మూడు సార్లు నిర్దేశించిన ప్రకారము స్నపన తిరుమంజనం అంటే కొన్ని ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. ప్రతి ద్రవ్యం వేస్తున్నప్పుడు ఈ రకరకాల మాలలు చాలా న్యాచురల్గా ప్రకృతికి హాని లేనటువంటి వైఖానసాగమం ప్రకారం పండితులు సూచించిన విధంగా ఈ మాలలు ఎంత సైజులో ఉండాలి, ఏ పరిమాణంలో ఉండాలి అనే విధంగా తయారు చేస్తారనమాట. సో అవే ఆ మాలలు మనం ఇక్కడ చూస్తున్నాం అనమాట. వట్టివేరు, పట్టుదారాలు, డ్రై ఫ్రూట్స్తో ఎంత బాగా చేశారో చూడండి. ముత్యాలతో ప్రతీదీ ప్రత్యేకమే. దండం పెట్టుకోండి. సో ఈ షూట్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ మాడవీధులకు వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ అయిందండి. ఆ తర్వాత లంచ్కి వెళ్ళి మళ్ళీ రెడీ అయిపోయి సాయంత్రం చంద్రప్రభ వాహనానికైతే సిద్ధంగా ఉన్నానన్నమాట. నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. నమస్తే.